ఉన్నటువంటి పెద్దలు, అట్లాగే పాత్రికేయులు, అధికారులు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి అక్క చెల్లెలందరికీ నమస్కారం. మరి ఈరోజు మన బెల్లంకొండ గ్రామంలో పట్టాల పంపిణీకి వచ్చినటువంటి నంబూరు శంకర్రావు గారు మైనార్టీసు, అట్లాగే కదం ఎస్సీ ఎక్కువ జనాభా ఉందండి. కానీ మరి ఇక్కడ మాకు వచ్చినటువంటి పట్టాలు 110 వచ్చినాయి. ఇంకా చాలా మంది అర్హులు ఉన్నారు. ఆ పోయినటువంటి మా ఎంఆర్ఓ గారు ఆ రోజు సరిగా పట్టించుకోక ఆ రోజు జరిగినటువంటి చిన్న పొరపాటు వల్ల ఎక్కువ మందికి లబ్ధి చేయలేకపోయాం. ఖచ్చితంగా చేపిస్తూ ఉంటున్నారు కలెక్టర్ గారితో మాట్లాడి. మరి మనందరం ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మన నాయకులందరూ వాళ్ళని తీసుకొని సచివాలయంలో రిజిస్టర్ చేయాల్సిందిగా కోరుచున్నాము. మరి జగనన్న ఇచ్చినటువంటి హామీల్లో, ఆయన పాదయాత్రలు ఇచ్చినటువంటి హామీల్లో దాదాపుగా 100కు 100% ఆయన అన్నీ చేయడం జరిగింది. దాదాపు లాస్ట్ హామీ ఇదే. మరి దాదాపు స్టేట్లో 30 లక్షల చిల్లర పట్టాలు ఇవ్వడం అంటే ఇది మనం అనితర సాధ్యమైన విషయం. కానీ మన ముఖ్యమంత్రి గారు దాన్ని సాధ్యం చేసి చూపించారు.